హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి సాటర్డే ఎగ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? సాటర్డే నేను ఎగ్ తిననండి. ఇది ఫ్రైడే తీసిన వ్లాగ్ అనమాట. ఒకసారి ట్రై చేయండి. మీరు ఎన్నో ట్రై చేస్తుంటారు కదా, ఒకసారి రెసిపీ ట్రై చేయండి. నేను చెప్పిన విధానంలో చాలా టేస్ట్గా కుదిరింది. ఎగ్ కీమా కర్రీ అండి, చాలా సూపర్గా ఉంటుంది. మెయిన్గా చపాతీలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి అద్దరిపోతుంది. అన్నంలోకి ఏమో కానీ తర్వాత సంగతి. నా ఐదు కోడిగుడ్లని బాగా ఉడికించి తీసుకోండి. ఇరవై నిమిషాలు ఖచ్చితంగా ఉడికించండి, లేదా పదిహేను నిమిషాలు ఉడికిస్తే నా ఆరోగ్యానికి మంచిది, లేకపోతే అది తినడానికి పనికి రాదు అనమాట. పదిహేను నిమిషాలు ఉడికించి ఉప్పేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎర్రగడ్డలు, టమోటాలు శుభ్రంగా సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద బాండలు పెట్టి ఆరు టేబుల్ స్పూన్ల వరకు ఖచ్చితంగా నూనె ఎక్కువ పడుతుందండి ఈ కూరలో. ఆరు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసి ఒక ఇంచు పట్ట, మూడు లవంగాలు, అర స్పూన్ వరకు జీలకర్ర, ఒకటే ఒకటి ఏలక్కాయ ఇవి వేసి ఒక థర్టీ సెకండ్స్ పాటు వేయించుకొని తర్వాత సన్నగా తరిగిన పెద్ద సైజు ఎర్రగడ్డ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి, లేదా ఒక కప్పు వరకు ఉంటుంది అలా అనమాట. ఆ ఎర్రగడ్డ, రెండు పచ్చిమిరపకాయలు సన్నం తరుగు, ఒక గుప్పెడంతా కరివేపాకు వేసి బాగా ఎర్రగా వేయించుకోండి. ఇప్పుడు ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ అప్పటికప్పుడు పట్టుకోండి. ఏ కర్రీలోకైనా అల్లం వెల్లుల్లిగడ్డ పేస్టు టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇది కూడా వేసి బాగా ఎర్రగా వేయించుకోండి ఐదు నిమిషాల పాటు. ఇప్పుడు సన్నగా తరిగిన టమోటా ముక్కలు, ఇది ఖచ్చితంగా మూడు వందల యాభై గ్రాముల వరకు ఉంటాయి. అంటే one and half cup one and half cup వరకు ఖచ్చితంగా టమోటాలు ఉంటాయి. ఇవన్నీ వేసుకొని శుభ్రంగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి పది నిమిషాలు మగ్గించారనుకోండి మీడియం ఫ్లేమ్లో, బాగా ఈ విధంగా వేగిపోతుంది. చూడండి ఎంత బాగా వేగిపోయిందో. ఇప్పుడు ఒక స్పూన్ కారం, ముప్పావు స్పూను ఉప్పు, అర స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూను ఇదేంటి మిరియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ లేదా ఒక కప్ అంత నీళ్ళు. మన ఇంట్లో ఏదైనా పెద్ద సైజ్ గ్లాస్ ఉందనుకోండి, ఆ గ్లాస్ నిండా నీళ్ళు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో మీరు ఉప్పులు కారాలు సరి చూసుకోండి. నేను వేసిన ఉప్పు కారాలు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి సుమారు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు లేదా ఎనిమిది నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది. ఇప్పుడు కోడిగుడ్లని క్యారెట్ తురిమే దాంట్లో బాగా తురిమేసుకొని డైరెక్ట్గా కో కోడిగుడ్డు తురుము కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక్క మూడు నిమిషాలు ఉడికించుకోండి, అంతే. అస్సలు నీచు వాసన లేదు, కమ్మగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉందండి. కోడిగుడ్డుని ఎలా తీసుకున్నా ఆరోగ్యానికి చాలా మంచిదే. నచ్చితే ఈ రెసిపీ ట్రై చేయండి. ఇంకా నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. చూసి వెళ్ళిపోతున్నారండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చూసినాక నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి, కామెంట్ పెట్టండి.